அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்திராய் கும்பனார்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்தோங்கி உலகலந்த உம்பர்க்கோமானே உறங்காதெழுந்திராய் సెంపొర్ కళలడి చెల్వా బలదేవా ఉంబియుం నీయుం ఉరంగేలోర్ ఎంబావాయ్ వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు మంచినీరు కావలసిన వారికి మంచినీరు అన్నము కావలసిన వారికి అన్నము ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేల్కొనుము ప్రబ్బలి చెట్లవలే